కోలాటాల సవ్వడి అమ్మఒడి, ఆప్యాయతల మువ్వల సవ్వడి మా బడి. ప్రతి ఒక్కరితో తీపి జ్ఞాపకాల సందడి, ప్రతి మనసులో వీడ్కోలు అలజడి. ఈ బడిని నేను వదులుకుంటే ఆగదు నా కంటతడి. ముందుగా నా జ్ఞాపకాలను చెప్పుకోదలుచుకున్నాను. లాస్ట్ బెంచ్లో కూర్చొని బాక్స్ ఓపెన్ చేసి కరుం కరుం అంటూ కారాలు తినేసి హాయిగా ఉల్లాసంగా ఉన్న ఆ తరుణంలో మధ్య బెంచిన కూర్చోమని సార్ చెప్పారు. అక్కడి నుంచి ఏకాగ్రత ఎలాగైనా పెంచుకోవాలని సార్ చెప్పే పాఠం వింటూ పక్క వాళ్ళ నోట్స్లో నుంచి ఇంపార్టెంట్ పాయింట్స్ రాసుకుంటూ ఉండగా క్లాస్లో చిన్న అలికిడి. ఏమిటా అని చూస్తే మా ఫ్రెండ్ చేతిలో పెన్ను పెట్టుకొని ఊరంతా తిరుగుతున్నాడు. కాసేపు నవ్వుకున్నాం హహహా అని. ఇంకా మా ఫస్ట్ బెంచ్ వాళ్ళని గుర్తు చేసుకుంటే అబ్బబ్బా, చాలా డీసెంట్గా క్లాస్ వింటున్నట్టు ఉండారు. సరే సరే, ఇవి సరదా జ్ఞాపకాలు. ఇంకా కొన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. తెలుగులో పద్యాల అల్లికలు, హిందీలో పదాల సవ్వడులు, ఇంగ్లీష్లో సెంటెన్స్లో టెన్షన్లు, మ్యాథ్స్లో మైమరిపించిన ప్రాబ్లమ్స్, ఫిజిక్స్లో అంతుపట్టని నిజాలు, కెమిస్ట్రీలో రంగురంగుల కేరింతలు, బయాలజీలో బుల్లెట్ వంటి జోకులు, సోషల్లో సర్దుకుపోయే నేర్పులు. ఇంకా గేమ్స్ గురించి దాని గురించి ప్రత్యేకించి చెప్పుకోవటానికి ఏమీ లేదు. ఎందుకంటే మాకు అప్పుడప్పుడు గేమ్స్ ఉంటాయి. కొన్ని బళ్ళల్లో ఎప్పుడూ గేమ్స్ ఉంటాయిలే. ఎన్నిసార్లు ఓడిపోయినా మేమే గెలిచామని చెప్పుకుంటాం. ఎన్నిసార్లు గెలిచినా వాడెందుకు ఓడిపోయాడో తెలుసా, నేను బాగా ఆడాను కాబట్టి అని చెప్పుకుంటాం. ఈ మధుర జ్ఞాపకాలు ఎప్పటికీ రావు. ఈ ఫేర్వెల్ ఎప్పటికీ రాదు. మన స్కూల్కి మనం తరచూ వస్తుంటామేమో, కానీ ఈ తరగతి గది, ఈ ఉల్లాసవంతమైన జీవితము మరి ఎప్పటికీ రాకపోవచ్చు. అందుకే మనమందరం మన గురువులను ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుందాం. వాళ్ళు మనకు అందించిన ఈ విద్యను సరిగా ఉపయోగించుకుందాం. మనం గొప్ప వాళ్ళైన నాడు ఈ గురువులను, ఈ విద్యా సంస్థలను మర్చిపోమని ప్రమాణం.